అందరికీ నమస్కారం. సో ముందుగా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పూర్తి కావడం జరిగింది. So post poll survey, so ఇది నా ఫైనల్ సర్వే. గతంలో రెండుసార్లు సర్వే చేయడం జరిగింది. ఫస్ట్ సర్వే అప్పటికి ఎంఐఎం కాంగ్రెస్కు మద్దతు ఇవ్వలేదు కాబట్టి ఎంఐఎం ఏ పార్టీకి మద్దతు ఇస్తే ఆ పార్టీ గెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. రెండో సర్వేలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఇది post poll survey, so ఇది ఫైనల్ సర్వే అనమాట నాది. సో ఈ ఫైనల్ సర్వేలో ఖచ్చితంగా నా అంచనాలు తలకిందులు కావడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా స్పష్టంగా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన Naveen yadav గారు 20,000 నుంచి 40,000 మధ్య మెజారిటీతో ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో గెలవబోతున్నాడు. అతని చిరకాల వాంఛ, అంటే గతంలో రెండుసార్లు పోటీ చేయడం జరిగింది, దురదృష్టవశాత్తు అప్పుడు ఓటమి పాలు కావడం జరిగింది. కానీ అలుపెరుగని ధీరుడులాగా అతను కొనసాగుతూ ఈసారి ఖచ్చితంగా విజయాన్ని మాత్రం సొంతం చేసుకోబోతున్నాడు. ఇది ఫైనల్ అన్నమాట. సో ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఓడిపోబోతుంది అనేది ఒకసారి క్లారిటీగా మనం చూసినట్టయితే, వారం రోజుల కింద కూడా బీఆర్ఎస్ పార్టీకి మంచి ప్రజాదరణ జూబ్లీహిల్స్లో ఉండడం జరిగింది. సానుభూతి కూడా ఓవర్ఫ్లో కావడం జరిగింది. కానీ ఎప్పుడైతే గత 3-4 రోజుల నుంచి ఆ కుటుంబంపై మాగంటి సునీత, మాగంటి గోపీనాథ్ కుటుంబంపై వాళ్ళ పెద్ద భార్య, అంటే వాళ్ళకు ఇంకొక కొడుకు ఉన్నాడు, ఇంకొక భార్య ఉంది అని తెలిసిందో, ఆ భార్యకు మాగంటి సునీతనే అన్యాయం చేసి తనకు దక్కాల్సిన గౌరవాన్ని మొత్తం మాగంటి సునీత గారే తీసుకుంటున్నారు. సో మాగంటి సునీత వల్లనే ఆ కుటుంబం అన్యాయం అయిపోయిందని చెప్పి అక్కడ ప్రజలలో ఒక విధమైన భావన ఏర్పాటు కావడం జరిగిందనమాట. విచిత్రంగా దీనిపై ఏదైతే సానుభూతి మాగంటి సునీతకు రావాల్సిన సానుభూతి ఏమైపోయిందంటే ఏకంగా మాగంటి సునీతనే విలన్ లాగా మారడం జరిగిందనమాట. ఈమెనే గోపీనాథ్ మొదటి భార్యను, మొదటి కుటుంబ సభ్యులను అన్యాయం చేస్తుంది, వాళ్ళకు దక్కాల్సిన గౌరవం దక్కట్లేదు, ఈమెనే మొత్తం గోపీనాథ్ యొక్క ఆ కుటుంబాన్ని మొత్తం ఈమెనే సొంతం చేసుకుంటుంది. కానీ వాళ్ళ పెద్ద భార్య, అంటే వాళ్ళ మొట్టమొదటి భార్యకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు చాలా అన్యాయం జరిగిందని చెప్పి వాదన అనేది జూబ్లీహిల్స్ ప్రజల్లో గత వారం రోజులుగా చాలా ఓవర్ఫ్లో కావడం జరిగింది. దీనికి సంబంధించిన నిజాలు కేవలం వాళ్ళ తల్లిగారు, అంటే మాగంటి సునీత గారు, మాగంటి గోపీనాథ్ తల్లిగారు, వాళ్ళ పెద్ద భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి బయటికి రావడం వల్ల ఏమైపోయిందంటే మాగంటి సునీత వీళ్ళ కుటుంబానికి అన్యాయం చేస్తుంది, వాళ్ళ భార్యకు, పెద్ద భార్యకు దక్కాల్సిన గౌరవాన్ని మొత్తం ఈమెనే తీసుకొని ఆ కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిందని చెప్పి ఆ కుటుంబ సభ్యులు బయటికి రావడం వల్ల ఆ సానుభూతి అనేది మాగంటి సునీతకు రాకపోవడం వల్ల ఏమైపోయిందంటే విలన్గా మారడం జరిగిందనమాట. అనూహ్యంగా ఇక్కడ బీఆర్ఎస్ చేసిన మొట్టమొదటి మిస్టేక్ ఏంటంటే the candidate is minus. So Maganti సునీతను క్యాండిడేట్ను కాక ఒక యంగ్ బాయ్ని, ఒక యంగ్ అప్కమింగ్ లీడర్ను బీఆర్ఎస్ పార్టీ ఎంచుకుంటే మంచి ఫలితం ఉండు. కానీ ఇక్కడ మాగంటి సునీత చాలా మైనస్గా మారడం జరిగింది. ఇంకా దీనివల్ల ఆ ఫ్లో అనేది కొనసాగి ఏకంగా Naveen yadavకు ప్లస్ కావడం జరిగింది. ఇక్కడ మాగంటి సునీతకు ఏమైపోయిందంటే వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల సమస్యనే తీర్చలేరు, వీళ్ళు ప్రజల సమస్యనే ఏడ తీరుస్తారు అనే చెప్పే వాదన అనేది జూబ్లీహిల్స్ ప్రజల్లో చాలా విపరీతంగా మొదలు కావడం జరిగింది. దీనివల్ల బీఆర్ఎస్కు మాత్రం చాలా మైనస్ కావడం జరిగింది. దానివల్ల Naveen yadavకు దీన్ని అనూహ్యంగా ఉపయోగించుకొని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి క్యాంపెయినింగ్ కానీ, మంత్రుల క్యాంపెయినింగ్ కానీ, సో ఇవన్నీ బాగా వర్కౌట్ కావడం జరిగింది. సో Naveen yadavకు ఆ పాజిటివిటీ అనేది కొనసాగిందనమాట. ఏదైతే Naveen yadavకు నెగిటివ్ అవుతుంది అనుకున్న విషయాన్ని ఏదైతే మాగంటి సునీత కుటుంబ సభ్యుల వివాదాన్ని ఆయన ప్లస్గా మార్చుకోవడం జరిగింది. దాన్ని కంటిన్యూగా చేసి అల్టిమేట్గా విజయాన్ని సాధించే వరకు అతను రాజకీయ చతురతను ప్రదర్శించడం జరిగిందనమాట. దీనికి తోడు ఎంఐఎం కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ మూమెంట్లో ఎంఐఎం లీడర్స్ కూడా క్యాంపెయినింగ్ చేయడం, ఎంఐఎం లీడర్స్ ఖచ్చితంగా ముస్లిం ఓటర్స్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి గంపగుత్తలాగా పాడడం జరిగింది. సో బీసీ ఓటర్స్ కానీ, ఇక్కడ ఎస్సీ ఓటర్స్ కానీ, సో ఈ పోలరైజేషన్ మొత్తం వర్కౌట్ అయిందనమాట. ఎప్పుడైతే బీఆర్ఎస్కు ఈ పాయింట్ మైనస్ అయిపోయిందో ఆ పోలరైజేషన్ అనేది కాంగ్రెస్ పార్టీకి ప్లస్ కావడం, సో మిగతా అనేది జస్ట్ is election అనేది ఒక వన్ కెమిస్ట్రీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఒక్క పాయింట్ను మిస్ చేస్తే ఆ ఫ్లో అనేది అది మొత్తం ఆర్కిటెక్ట్ అనేది కూలిపోయే ప్రమాదం ఉంది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ మాత్రం నిలబెట్టుకోలేక ఇబ్బంది పడిందని చెప్పాలి. ఈ విషయంలోనే గత 2-3 రోజుల నుంచి కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా నిరాశలో ఉన్నారు. ఎప్పుడైతే ఈ వివాదం జరిగిందో సో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా అంతగా ఆమెపై ఈ సానుభూతి అనేది చూపించలేక ఈమెనే మాగంటి సునీతనే మెయిన్ విలన్గా, సో మాగంటి సునీత వల్లనే ఆ కుటుంబ సభ్యులకు అన్యాయం జరిగింది, వాళ్ళ తల్లి గారికి అన్యాయం జరిగింది, పెద్ద భార్యకు అన్యాయం జరిగింది, వాళ్ళ కొడుకులు అనాథలుగా మారిపోయారని చెప్పి ఇదొక వాదన అనేది చాలా ప్రబలంగా మారి ఏకంగా బీఆర్ఎస్ పార్టీకి ఆమె మైనస్ కావడం, ఈమె మీద ఏదైతే సానుభూతి రాకపోవడం మినహా ఏమైపోయిందంటే ఆమె వల్ల వేరే విధంగా మొత్తం బీఆర్ఎస్ పార్టీకి చెడ్డ పేరు వచ్చేలాగా ఆమె ప్రవర్తించిన తీరు అనేది నిజంగా చాలా బీఆర్ఎస్ పార్టీ చాలా ఇబ్బంది పడిందని చెప్పాలి. సో దానివల్లనే బీఆర్ఎస్ పార్టీ కూడా నిరాశగా ఉండడం జరిగింది. ఈరోజు అంతా పార్టిసిపేట్ కూడా చేయలేదు. సో 2-3 రోజుల నుంచి వాళ్ళ కార్యకర్తలు చాలా నిరాశంగా ఉన్నారు. సో అంతగా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయలేదు. దీన్నే అనువుగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సో దానికి తోడు ఎంఐఎం కూడా సపోర్ట్ ఇవ్వడం వల్ల చాలా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా పాల్గొని చాలా ఒక పాజిటివిటీగా వాళ్ళు ఓటింగ్ వేయడం జరిగింది. సో ఇది పూర్తిగా Naveen yadavకు ప్లస్గా కావడం జరిగిందనమాట. సో నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా Naveen yadav 20,000 నుంచి 40,000 ఓట్ల మెజార్టీతో జూబ్లీహిల్స్లో గెలవబోతున్నాడు. అతను జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా కొనసాగబోతున్నాడు. So all the best to Naveen yadav అన్న. Thank you.